బీఆర్ఎస్ ముఖ్య నాయకులు బీజేపీతో టచ్లోకి వెళ్తున్నారన్న వార్తల నేపథ్యంలో ఆపరేషన్ ఆకర్షకు Cm Revanth Reddy మరోసారి పదును పెట్టనున్నారా? జీహెచ్ఎంసీ పరిధిలోని అరడజన్ మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారా? ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్న సీఎం హైదరాబాద్కు తిరిగి రాగానే మరో విడత చేరికలుంటాయా అంటే అవునని అంటున్నాయి Congress వర్గాలు. వాస్తవానికి సిపిఐ ఎమ్మెల్యేలతో కలిపి 65 మంది సభ్యుల మద్దతుతో ఏర్పడిన Congress ప్రభుత్వం ఎంతో కాలం నిలవదంటూ KCR సహా బీఆర్ఎస్ ముఖ్య నేతలు చేసిన ప్రకటనలతో అప్రమత్తమైన Cm Revanth Reddy ఆపరేషన్ ఆకర్షకు తెరతీసిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే దానం నాగేందర్ మొదలుకొని 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దశల వారీగా కాంగ్రెస్లో చేరారు. గతంలో 12 మంది Congress ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా శాసనసభ పక్షం ఏర్పాటు చేయించి బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేయించుకున్న తీరుగానే బీఆర్ఎస్కు చెందిన 26 మంది ఎమ్మెల్యేలతో శాసనసభ పక్షాన్ని ఏర్పాటు చేయించి సీఎల్పీలో విలీనం చేసేందుకు Cm Revanth Reddy ప్రణాళిక రచించారన్న ప్రచారం జరిగింది. బడ్జెట్ సమావేశాలకు ముందు ఈ ప్రక్రియను పూర్తి చేయాలనుకున్న Cm Revanth Reddy ఆ దిశగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో సంప్రదింపులు జరిపారు. కొంతమందితో ముఖాముఖి సమావేశమై హామీలు ఇచ్చారు. కాంగ్రెస్కు ప్రాతినిధ్యం లేని గ్రేటర్ హైదరాబాద్ శివారు నియోజకవర్గాలపైనే ప్రధానంగా దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే Serilingampally MLA Arekapudi Gandhi, Rajendranagar MLA Prakash Goud, Patancheru MLA Gudem Mahipal Reddy CM Revanth సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. వీరితో పాటు గ్రేటర్ పరిధిలోని మరో అరడజన్ మంది ఎమ్మెల్యేల చేరికకు అంతా సిద్ధమైన Cm Revanth Reddy ఆ ప్రక్రియకు విరామం ఇచ్చారు. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ పాలన పరమైన నిర్ణయాలను బడ్జెట్ సమావేశాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని భావించి చేరికలను పెండింగ్లో పెట్టారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే పెట్టుబడులను ఆహ్వానించేందుకు సీఎం రేవంత్ అమెరికా పర్యటనకు వెళ్లారు. అయితే బీజేపీ పెద్దలతో బీఆర్ఎస్ ముఖ్య నాయకులు సంప్రదింపులు జరుపుతున్న ప్రచారం జోరందుకోవడంతో ఆపరేషన్ ఆకర్షకు మరోమారు పదును పెట్టాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు తెలిసింది. ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్న ఆయన హైదరాబాద్కు తిరిగి వచ్చాక చేరికల ప్రక్రియ పునఃప్రారంభమవుతుందని, గ్రేటర్ పరిధిలోని అరడజన్ మంది ఎమ్మెల్యేలు చేరే అవకాశం ఉందని Congress వర్గాలు చెబుతున్నాయి.